chikiri chikiri ప్రస్తుతం ఎక్కడ చూసినా ఈ పాటే వినిపిస్తోంది. శుభకార్యాలు, పెళ్లి వేడుకలు ఇలా ఏ ఫంక్షన్ చూసినా ఈ సాంగే వినిపిస్తోంది. ఇక సోషల్ మీడియాలో అయితే ఈ పాటకు సంబంధించిన రీల్స్, రీక్రియేషన్స్ వీడియోలే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఆస్కర్ విజేత ఏఆర్ రెహమాన్ అందించిన music, mega power star Ram Charan చేసిన ఎనర్జెటిక్ స్టెప్పులు అభిమానులను విపరీతంగా ఆకట్టుకుంటున్నాయి. అందుకే చికిరి సాంగ్కు విపరీతమైన క్రేజ్ పెరిగింది. యూట్యూబ్లో కూడా ఈ పాట వ్యూస్ వేగంగా పెరుగుతూ వంద మిలియన్ మార్క్ని దాటేసింది. ఈ క్రమంలో చాలామంది చికిరి సాంగ్కు రీల్స్ చేస్తున్నారు. రామ్ చరణ్ లాగే ఎనర్జెటిక్ డ్యాన్స్ మూమెంట్ చేస్తూ ఈ సూపర్ హిట్ సాంగ్ను రీక్రియేట్ చేస్తున్నారు. అలా తాజాగా ఓ బామ్మ పెద్ది సాంగ్కు అదిరిపోయే స్టెప్పులు వేసింది. ఓ ఫంక్షన్లో భాగంగా చికిరి సాంగ్కు అద్భుతంగా డ్యాన్స్ చేసింది. అచ్చం రామ్ చరణ్ లాగే ఎనర్జెటిక్ మూమెంట్స్ చేస్తూ అందరి దృష్టిని ఆకర్షించింది. వయసుతో సంబంధం లేకుండా ఆ బామ్మ చూపించిన ఎనర్జీ, ఎక్స్ప్రెషన్స్ చూసి అందరూ ఫిదా అవుతున్నారు. ప్రస్తుతం ఈ బామ్మకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. దీన్ని చూసిన నెటిజన్లు బామ్మపై తెగ ప్రశంసలు కురిపిస్తున్నారు.